నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీ సేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా, జై గురుదత్త.
శ్రీ గురుదత్త అక్క. రకరకాల పాపాల రీత్యానే మనం కష్టాలు అనుభవిస్తాము అనేది అందరికీ తెలిసిన విషయమే కదా. పాపాల వల్ల కష్టాలు, పుణ్యాల వల్ల సుఖాలు. డెఫినెట్ గా దాన్ని బ్యాలెన్స్ చేసుకున్న నాడు మోక్షమే. కానీ బ్యాలెన్స్ చేసుకోవటం అయ్యబాబాయ్ అది మామూలు విషయం కాదు కదా.
<chuckles> అవును.
అంటే పూర్తిగా పాపం ఉండకూడదు, పూర్తిగా పుణ్యం ఉండకూడదు, క్షయం అయిపోవాలి రెండు.
<chuckles>
అది ఏమో సరే, అది నెక్స్ట్ లెవెల్ ఇది కాబట్టి. అసలు ఈ పాపాలు ప్రక్షాళన అవ్వాలి అని అంటే డెఫినెట్ గా దత్తుడికి మించినటువంటి దైవం మరొకటి ఖచ్చితంగా లేదు.
కరెక్ట్.
స్వామిని ఎలా కోరుకోవాలి, తెలిసి కానీ తెలియక కానీ చేసినటువంటి పాపాలు పశ్చాత్తాపంతో కూడిన రెమెడీ ఏదైనా ఉందా?
అన్నీ అయిపోయాయి. మాకు ఈ పాపాలు తొలగట్లేదు, అనుభవిస్తున్నాం, కర్మ అనుభవిస్తున్నాం, మా వల్ల అవ్వట్లేదు. మేము మంత్రదీక్ష చేశాము, ధ్యానం చేశాము, హోమం చేశాము, యజ్ఞం చేశాము, వ్రతం చేశాము. దేని వల్ల కూడా ఇంకా పాపాలు హరించట్లేదంటే స్వామి ఏం చెప్పారంటే, గురు పాదాలే శరణ్యం, నా పాదాలనే పట్టుకోవాలి, ఇంకా ఏమీ కూడా లేదు. సేవ అంటారు, గురుసేవ అంటారు పద్మిని. అంటే గుడుల్లో వెళ్ళి ఊడవటము, తుడవటము,
అవును అవును, చాలా పవర్ఫుల్ కదా అది.
<coughs> క్షేత్రాల్లో వెళ్ళి ఉండి అక్కడ సేవ చేయటము, అక్కడ ఉండే ఆశ్రమాల్లో సేవ చేయటం, పీఠాల్లో సేవ చేయటం, ఎలా అంటే అన్నదానాల దగ్గర ఊడవటము, తుడవటము, వడ్డించటము, దేవుడి దగ్గర శుభ్రం చేయటము, మన ఇల్లు ఎలా ఊడ్చుకుంటాం అలా ఊడటం. చాలామంది ఏంటంటే దీని దగ్గరకు వచ్చేసరికి దూరంగా ఉంటారు. కానీ మాకు ఇమీడియట్గా అయిపోవాలి, ఇది చేసాం ఎందుకు అవ్వట్లేదు అని అంటారు.
దేవుడి మందిరాలు శుభ్రపరచడం దేవుడెరుగు. అసలు ముందు అశుభ్రపరచకుండా ఉంటే అది మేలు, 10,000 అదే కదా.
అది అది
తీసేసి కవర్లు అక్కడే పడేసి, పువ్వులు అక్కడే పడేసి, ప్రసాదాలు పడేసి.
అన్నీ అసలు గుళ్ళలో అయితే ఎంత చెత్త అంటే, క్షేత్రాల్లో కూడా చెత్త చెత్త చేస్తున్నారంటే దానివల్ల కూడా కర్మ తొలగదు.
అవును.
సమస్త పాపాలు హరించాలంటే శ్రీపాద శ్రీవల్లభుణ్ణి ఆరాధించాలి. ఆయన వల్లే ఈ సమస్త పాపాలు కూడా తొలగుతాయి. ఎందుకంటే ఆయన అవతారము సామాన్యమైనది కాదు. శ్రీపాద శ్రీవల్లభుడు అంటే సాక్షాత్తు భగవంతుడు విష్ణుమూర్తి దత్త పరంపరతో జన్మించినటువంటి అంశ.
కాబట్టి శ్రీపాద శ్రీవల్లభుడిని ఆరాధించడమే శరణ్యం, ఇంకో మార్గం లేదు.
ఇంకో మార్గం లేదు.
అందులో శ్రీపాద శ్రీవల్లభ చరిత్రలో 20వ అధ్యాయము పారాయణం చేసిన వాళ్ళకి సమస్త పాపాలు కూడా హరించును అని స్వామి ఇచ్చారు ఫలితాన్ని. అందులో స్వామి కొన్ని కొన్ని చెప్పారు పద్మిని, అన్నీ కాదు, కొన్ని కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ స్వామి పలికినవి నేను చెప్తాను, వేరేవన్నీ కాదు. ఇందాక నువ్వు అన్నట్టు ప్రతి మానవ శరీరం నందును పాప పురుషుడు పుణ్యపురుషుడు ఉంటారు. అది ఎందుకో నీ నోట్ల నుంచి ముందే వచ్చింది. పాప పురుషుడు పుణ్యపురుషుడు ఉంటారు. పాప పుణ్యములు రెండింటి నుంచి విడుదల లభించినచో ముక్తి, అప్పటి వరకు ముక్తి రాదు. పాప పురుషుడు పుణ్యపురుషుడు, పుణ్యం అందరికీ ఉంటుంది. ఆ పాపాలని మైనస్ చేసుకుంటూ రావాలి మనం, పుణ్యంలోకి ఎంటర్ అవ్వాలి, అప్పుడే ముక్తి లభిస్తుంది అనమాట.
Definitely definitely.
స్వామి ఏం చెప్పారు అని అంటే, మా మాతామయి రాజమాంబయను మా మాతృదేవి సుమతి మహారాణియను పరమ పవిత్రులు. అటువంటి వారి స్మరణ మాత్రము చేతనే జీవుల శరీరమునందలి వేల వేల పాపములు తక్షణము పలాయనము చిత్తగించును.
అందుకే సిద్ధమంగళ స్తోత్రంలో వాళ్ళ పేర్లు వస్తాయి కాబట్టి ఆ స్తోత్రానికి అంత పవర్,
పేర్లు అంత పవర్. అది స్వామి నోటితోనే చెప్పారు. వేల వేల పాపములు తక్షణమే తొలగుతాయి.
సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద.
శ్రీపాద సుమతి నందన. అవును. అయితే ఏం చెప్తున్నారనంటే స్వామి ఇక్కడ ఏం చెప్తున్నారనంటే, లక్ష్మీ వాసవి అంటే నా నిమిత్తమై తయారు చేసిన నైవేద్యము భోజనము ఆయనే ఎక్కడున్నా కానీ వెళ్ళి ఆరగిస్తారంట. అలా ఆరగించి లక్ష్మీ వాసవి నా చేతికి రక్షాబంధనం కట్టినది. రక్షాబంధనం కట్టిన మాట యథార్థమేనని ఈ ప్రసాదంను స్వీకరించి నన్ను సుమంగళిగా ఆశీర్వదించవలసిందని పట్టుబట్టి నిరసన దీక్ష చేపట్టింది. నాకు వేరే గతి లేదు. చిరంజీవి లక్ష్మీ వాసవిని లక్ష్మీ సౌభాగ్యవతిగా ఆశీర్వదించి పుష్పములను గాజులను కుంకుమను ప్రసాదించి తిని. స్వామి తలుచుకుంటే వాళ్ళ తలరాతను కూడా మారుస్తారనేది ఈ సంఘటన చెప్తుంది.
అంతే కదా.
అంటే ఇందులో చెప్తున్నారు అలాగా, నా భక్తుల ఇంట నాకు నివేదన చేయబడిన ప్రసాదమును నేనే స్వయముగా సూక్ష్మ కిరణముల ద్వారా స్వీకరించబడును అని స్వామి చెప్తున్నారు.
బా.
ఆయన వాక్యాలు ఇవన్నీ కూడా. నేను దత్తుడను, నీవు ఏ దేవీ దేవతలను ఆరాధన చేసినా ఆ స్వరూపములన్నీ నేనే. నీవు ఆరాధించు దైవం యొక్క నామ రూపములను మార్చినంత మాత్రమున నేను మారేడివాడిని కాను. నేను నిన్ను వదలను వాడను కాదు, అంతకంటే కాను. నీవు నా నీడవు, నా నీడ నన్ను విడిచి ఎట్లుండగలదు? ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఒక్కసారి దత్త కుటుంబంలోకి వచ్చిన తర్వాత, దత్తుడిని పట్టుకున్న తర్వాత స్వామి మనల్ని వదలరు ఈ 3 లైన్లు వింటే. సమస్త దేవీ దేవతల సంకల్పములను, సమస్త మానవ కోటి సంకల్పములను నడిపించు మహాసంకల్పములు నేనే. భగవద్ అవతారములన్నీ ఏ బ్రహ్మస్వరూపం నుండి వెలువడినో ఆ బ్రహ్మము నేనే. పులినోట చిక్కిన జంతువు తప్పించుకొనగలగనేమో గాని నా చేత చిక్కిన నీవు తప్పించుకొనలేవు అని స్వామి చెప్తున్నారు.
తప్పించుకోకుండా ఉండాలనేదే,
<laughs>
నీ ఇదిలోనే ఉండాలి, మేము నీ ఆధీనంలో ఉండాలి.
ఉండాలి. దత్తభక్తులు సింహ కిషోరముల వలె ఉండవలెను కానీ పిరికి పందల వలె ఉండకూడదు చెప్తున్నారు. సింహంలా ఉండాలి దత్తభక్తులు, పిరికి పందల్లా ఉండకూడదు.
అది ఆయనకు నచ్చదు.
అస్సలు నచ్చదు.
స్వామి ఏమైపోతుందో ఏమైపోతుందో అని భయపడుతూ కూర్చోవాల్సిన అవసరం లేదు.
నువ్వు ఉన్నావు కదా స్వామి, నాకెందుకు, సింహంలాగా నువ్వు ఉన్నావు, మేమందరం సింహం పిల్లల్లా ఉంటాం.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ <laughs> అంతే. అంటే ధైర్యం, అంటే ధైర్య లక్ష్మి ఉండాలి ఎప్పుడు మనతో పాటు.
<laughs> ధైర్యలక్ష్మి ఉండాలని చెప్తున్నారు.
సూపర్, అసలు అద్భుతం.
అవి తమ తల్లిని తమ ఆటపాటలతో మురిపించును. అలాగే నా దత్తభక్తులందరినీ కూడా నేను విడిచిపెట్టను అని చెప్తున్నారు. రుణానుబంధం లేనిదే శునకం కూడా నీ దగ్గరకు రాజాలదు.
అంతే కదా.
కావున ఎవరైనా నీ సహాయార్థం వచ్చినచో వీలు కలిగిన సహాయం చెయ్యి, లేకపోతే శాంతి వచనముతో అసమర్థతను తెలుపుము. అంతేకాని నిర్దాక్షిణ్యముగా చూపరాదు. ఆ విధముగా నిర్దాక్షిణ్యము చూపితే సర్వ భూతాంతర్వితమైన నేను కూడా నీ ఎడల నిర్దాక్షిణ్యముగా ఉంటాను.
నువ్వు జాలితో ఉంటే స్వామి నీ పట్ల కరుణని చూపిస్తారు.
కరుణ చూపిస్తాను, లేదు లేకపోతే నేను చూపించను.
అంతే కదా.
నీవెంత సత్యమో ఈ లోకమంత సత్యము, ఈ సర్వ సృష్టియును అంతటి సత్యము, ఈ సమస్తమునకు నేనే మూలాకారణమనడి కూడా అంతే సత్యము అని చెప్తున్నారు స్వామి. ఇంకొక విషయం ఏం చెప్పారంటే, స్వామి నా భక్తుని నుండి పిలుపు ఎప్పుడు వచ్చినా, నా భక్తుని పిలుపు నాకు చేరిన తక్షణమే నేను జవాబిచ్చెదను. నా భక్తుని నుండి పిలుపు ఎప్పుడు వచ్చేదనా అని నేను నిరీక్షించుచుండును. నా భక్తుడు నా వైపు ఒక అడుగు వేసినా నేను నా భక్తుడి వైపు 100 అడుగులు వేసేదను.
మరి మేము వేస్తున్నాము, నాకు రావట్లేదు అనుగ్రహం అనేవాళ్లే కదా అక్క ఎక్కువ మంది. అంటే త్రికరణ శుద్ధిగా స్వామిని నమ్మట్లేదు అని అనుకోవాలా?
ట్రాన్స్ఫర్మేషన్ లేదని అనుకోవాలి. వాళ్ళు అహంకారమైనా ఉండొచ్చు, లోభిగుణమైనా ఉండుండొచ్చు.
లోపల ఒక డౌట్ ఉండుండొచ్చు, నిజంగానే స్వామి పలుకుతారు.
డౌట్ ఉంటే రారు స్వామి, సరెండర్ అవుతేనే వస్తారు. అందుకే చెప్తాను, నా భక్తుడు నా వైపు ఒక అడుగు వేస్తే 100 అడుగులు వేస్తాను. నా భక్తులను కంటికి రెప్పవలే కాపాడి అన్ని విపత్తుల నుండి బాధల నుండి కాపాడుట నా సహజ నైజము అని స్వామి చెప్తున్నారు. అది నా సహజ నైజం అని చెప్తున్నారు. ఇంకేం చెప్పారంటే స్వామి, ఏ యుగములో వారైనా, ఏ దేశంలో వారైనా, ఏ కాలంలో వారైనా నా కటాక్షము పొందిన ఎడల వారి చైతన్యము స్వర్ణ పీఠికాపురమునందు సుప్రతిష్టమగును. ఇది యోగ దృష్టి కలవారికెల్లరకు అవగతము కాగలిగిన విషయము. స్వర్ణ పీఠికాపురమునందు తమ జీవ చైతన్యమునకు స్థానమును సంపాదించుకోగలిగిన వారందరూ ధన్యులు. వారిని జన్మ జన్మలలోనూ నేను వెన్నంటి ఉండి కాపాడెదను అని స్వామి చెప్పారు.
రైట్.
అయితే పద్మిని, ఇక్కడ మాకు జరగట్లేదు, మాకు అవ్వట్లేదు ఎందుకు అని అంటే చెప్తాను మెయిన్ రీజన్. స్వామిని పట్టుకుంటారు, ఒక కోరిక తీరగానే స్వామిని వదిలేస్తారు.
ఓ
చాలా మందిని చూశాను నేను. ఎలాగా అనంటే ఒక కోరిక తీరగానే స్వామిని వదిలేయటం, మర్చిపోవటము, మళ్ళీ సమస్యల్లో చిక్కుకుంటారు. ఎప్పుడూ స్వామిని పట్టుకుంటే ఆ సమస్య రాదు కదా. ఇంకొందరు ఉంటారు, ఇన్ని పూజలు చేస్తున్నాం, స్వామి ఏం చేశాడు మాకు?
అని కమెంట్స్ లో కూడా చూస్తాను చాలా నీచంగా. అంటే నువ్వు చేయంగానే పలికేయాలి అంతే, లేకపోతే నువ్వు అనేస్తావు వేస్ట్ ఇవన్నీ అని పెడుతుంటారు అక్క కొన్ని కమెంట్స్.
చాలా
సరే, రెమెడీస్ గురించి అన్నారు అని అంటే ఒకంత ఓకేలే, వాళ్ళకి వర్కౌట్ అవ్వలేదు. స్వామి గురించి మాట్లాడుతున్నప్పుడు వింటే మాత్రం మనసు చాలా బాధపడుతుంది.
చాలా బాధ. స్వామి చెప్పిన వాక్యాలు ఇవన్నీ, మనం చెప్పిన వాక్యాలు కాదు. నీకు ఒక నమ్మకమే లేనప్పుడు నీకు పరీక్షలు ఎక్కువ ఉంటాయి.
అంతే.
నీకు స్వామి అనేవాడే లేడు అనుకుంటే లేడు అని చూపిస్తాడు. స్వామి ఏం చెప్తున్నాడంటే, నువ్వు దేన్ని ఆకర్షిస్తే అదే వస్తుంది. నువ్వు దుఃఖాన్ని ఆకర్షిస్తే దుఃఖం వస్తుంది, సంతోషాన్ని ఆకర్షిస్తే సంతోషం వస్తుంది, భక్తిని ఆకర్షిస్తే భక్తి వస్తుంది, పాజిటివిటీని ఆకర్షిస్తే పాజిటివిటీ వస్తుంది.
రైట్. రైట్.
అది కాకుండా నేను ఎన్నో పూజలు చేశా, ఎన్నో వ్రతాలు చేశా, చేసి చేసి అలసిపోయా అనే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు చిక్కుల్లో చిక్కోక తప్పదు. ఎందుకనంటే నువ్వు ఎవరిని అంటున్నావు? స్వామిని అంటున్నావు. ఏం చేసావు నువ్వు? ఇంతమంది స్వాములు, అవధూతలు, ఋషులు, మునులు వాళ్ళు మన కోసం ఎంత చేస్తున్నారు? అసలు మనం చేస్తున్నది ఎంత? నీ సగం జీవితం నిద్రలోనే గడుపుతావు, నీ సగం జీవితం తిండిలోనే గడుపుతావు, నీ సగం జీవితం ఫోకస్ ఫోకస్ అంటావు.
రైట్.
నిన్ను సృష్టించి నీ భగవంతుడిని మర్చిపోతున్నావు.
రైట్.
ఒక డిసిప్లైన్, ఒక సెల్ఫ్ డిసిప్లైన్ అనేది అలవాటు చేసుకొని, టైం స్కెడ్యూల్ అనేది అలవాటు చేసుకొని భగవంతుడిని ఎప్పుడైతే పట్టుకుంటావో నీ జీవితంలో మార్పులు మొదలవుతాయి.
రైట్.
ఇది ఖచ్చితంగా, ఇది తథ్యం.
తథ్యం ఇది. రైట్. అయితే ఈ పాపాలు పోవటానికి ఇప్పుడు మీరు చదివినటువంటి అధ్యాయం చదువుకున్నా కూడా పాదశ్రీపాద
20వ అధ్యాయం శ్రీపాద శ్రీవల్లభ చరిత్రంలోని శ్రీపాద స్వామి చెప్పారు, సమస్త పాపములు హరించును అని. అంటే ఈ అధ్యాయం చదివైనా మీరు కొంత మారండి. స్వామి ఏం చెప్తున్నారో లైను లైను సెంటెన్స్ సెంటెన్స్ అర్థం చేసుకోండి. కొంతమంది చెప్తారు, నేను 16 సార్లు చేశా గురుచరిత్ర పారాయణం, నేను 21 సార్లు చేశా గురుచరిత్ర.
ఏం ఉపయోగం లేదు.
ఏం నేర్చుకున్నావు?
ప్రతి అక్షరంలో చైతన్యం ఉంటుంది. స్వామి నువ్వు ఎలా ఉండాలో చెప్పారు, భక్తి కాండం చెప్పారు, కర్మకాండం చెప్పారు, జ్ఞానకాండం చెప్పారు, పేదల్ని ఎలా చూసుకోవాలో చెప్పారు, పశుపక్షాదుల్ని ఎలా చూసుకోవాలో చెప్పారు, నీలో అహంకారం ఎలా నిర్మూలన చేయాలో చెప్పారు, నీకు వ్యాధులు వస్తున్నాయనంటే దాన్ని ఎలా నిర్మూలన చేసుకోవాలో చెప్పారు, అన్నిటికీ చెప్పారు.
ఆచరించటం,
భక్తి శ్రద్ధలు కావాలి. శ్రద్ధ సబురి అని అంటారు కదా. మనస వాచ కర్మన భగవంతుడు ఉన్నాడు అని నమ్మకంతో విశ్వాసంతో చేస్తే రిజల్ట్ 100% వస్తుంది. అది.
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారక్క, కృతజ్ఞతలు. నమస్కారం అక్క.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.